నదిని దాటి మద్రదేశంలో ప్రవేశించి తన మిత్రుడైన మద్రరాజును ఆశ్రయించాడు. మద్రరాజు ఉపహారవర్మ పట్ల ఎంతో సానుభూతి చూపి, జరిగిన దానికి విచారించకండి. జయాపజయాలు దైవ నిర్ణయం. మీకు అన్ని విధాలా నేను తోడ్పడతాను. నా సేనలను తీసుకుపోయి మీ శత్రువులను హతమార్చి తిరిగి మీ రాజ్యం మీరు తీసుకోండి అన్నాడు. ఉపహారవర్మకు ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. ఈసారి తనకు నిశ్చయంగా విజయం లభిస్తుందన్న నమ్మకంతో ఆయన మద్రసేనలను వెంటబెట్టుకుని కొత్త కైకేయ రాజుపైకి యుద్ధానికి వెళ్ళాడు. చంద్రభాగా నది తీరాన్నే యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మద్రసేనలు చిత్తుగా ఓడిపోయాయి. ఉపహారవర్మ తన గుర్రాన్ని కూడా పోగొట్టుకుని ఎలాగో శత్రురాజులకి చిక్కకుండా తప్పించుకొని ప్రాణాలు మాత్రం దక్కించుకుని అరణ్య మార్గం గుండా బయలుదేరాడు. ఆయనకు ఇప్పుడు ఏమీ మిగలలేదు. సర్వనాశనం అయింది. గర్వం పూర్తిగా నశించింది. తాను ఎలాగో పొట్టపోసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆయన చాలా రోజులు ప్రయాణించి బ్రహ్మదత్తం చేరాడు. అప్పుడది చాలా చిన్న రాజ్యం. ఆ రాజు ఉపహారవర్మతో పోలిస్తే చాలా అల్పుడు. అయినప్పటికీ ఉపహారవర్మ ఆయన దగ్గరకు వెళ్ళి తాను ఎవరన్నది చెప్పకుండా, మహారాజా, నేను పెద్ద పెద్ద సేనలకు ఆధిపత్యం వహించిన వాణ్ణి. నన్ను తమ సేనాపతిగా పెట్టుకోండి అన్నాడు. బ్రహ్మదత్త రాజు అభ్యంతరం చెప్పలేదు. కొంతకాలం గడిచింది. సింధు సేనలు బ్రహ్మదేశం మీదుగా జైత్రయాత్ర వెళుతూ బ్రహ్మదత్తంలోని గ్రామాలను కొల్లగొట్టసాగాయి. మనం సింధు సేనలతో యుద్ధం చేద్దాం. చూస్తూ ఊరుకుంటే వాళ్ళు రాజధాని మీదకు రావచ్చు అన్నాడు బ్రహ్మదత్తరాజు ఉపహారవర్మతో. ఉపహారవర్మ నిర్ఘాంతపోయాడు. బ్రహ్మదత్త సేనలతో పోలిస్తే సింధు సేనలు చాలా పెద్దవి. ఈ యుద్ధంలో తాను మరొక అపజయం చవి చూడబోతున్నాడనుకున్నాడు ఉపహారవర్మ. బ్రహ్మదత్తరాజు సేనలకు తానే ముందుండి సైనికులను ఉత్సాహపరిచి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం చాలా శీఘ్రంగా ముగిసింది. సింధు సైనికులు అంతలోనే తమ మీద అంత దారుణమైన దాడి జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. బ్రహ్మదత్త సైనికులు వారిపై పిడుగులు పడ్డట్టు పడి పారిపోలేని వారిని చంపి వారి గుడారాలకు నిప్పు పెట్టి మహాబీభత్సం చేశారు. సింధు సైనికుల జైత్రయాత్ర అక్కడే ముగిసింది. కొద్ది గంటల అనంతరం బ్రహ్మదత్తరాజు విజయోత్సాహంతో రాజధానికి తిరిగి వచ్చేటప్పుడు ఉపహారవర్మ, మహారాజా, కొద్ది మంది సైనికులు అంత పెద్ద సైనిక శిబిరాన్ని అవలీలగా మట్టుబెట్టడం ఆశ్చర్యం కాదా? ఇలా జరగటం నాకు పూర్వ అనుభవమే. నేను మీ వద్ద బయటపడకుండా ఉంటున్న కైకేయ రాజును. నా సేనలో సగం కూడా లేని తిరుగుబాటు సైనికులు నన్ను ఓడించి రాజ్యభ్రష్టుని చేశారు.